హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మావయ్య వాళ్ళ ఫ్యామిలీ మేము ఇంకా తిరుపతి అయితే వెళ్తున్నామండి. సో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అయితే షేర్ చేశాను కదా. సో మావయ్య వాళ్ళ ఇల్లు మా ఇల్లు అయితే ఒక మహా అయితే ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్సే. సో ఈసారి ఏంటంటే మేము కాచిగూడ నుంచి ట్రైన్ అదంతా కూడా బుక్ చేసుకున్నాం. కాచిగూడ నుంచి చెంగల్పట్టు ట్రైన్ అండి, మధ్యలో రేణిగుంటలో అయితే దిగిపోతాము. సో ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా చేసేసుకుని ఇంకా ఇప్పుడు టైము 3:30 ఆ టైం అయితే అవుతుంది. సో ఇంకా విడిగా క్యాబ్ అవన్నీ కూడా తీసుకుని వెళ్ళడం ఎందుకులే, ఇంకా మన ఇంటి దగ్గరే ఇంకా బస్ అదంతా కూడా ఎక్కేద్దాము, ఇప్పుడు బస్ అవన్నీ కూడా కొంచెం ఖాళీగానే ఉంటాయి కదా అని చెప్పేసి అనుకున్నాము. సో బస్ గురించి అయితే వెయిట్ చేస్తున్నామండి. సో మమ్మల్ని ఏంటంటే మావయ్య వాళ్ళ అబ్బాయి కార్ తీసుకొచ్చి కార్లో ఇంకా బస్ స్టాప్ దగ్గర అయితే పెట్టేశాడు. పనిలో పని వాళ్ళ డాడీని వాళ్ళ చెల్లిని కూడా లగేజ్తో పాటు ఇక్కడైతే బస్ స్టాప్లో అయితే దింపేశారు. ఇంక మళ్ళీ కార్ అదంతా కూడా ఇంట్లో పెట్టేయాలి కదా. సో ఇంక మా మావయ్య వాళ్ళ అబ్బాయి కారు ఇంట్లో పెట్టేసి మా అత్త ఇద్దరు కలిసి నడుచుకుని అయితే వచ్చేసారు. వాళ్ళు వచ్చే ముందే ఒక 2-3 బస్సులు అయితే వెళ్ళిపోయినాయండి. ఇప్పుడు అదే చెప్తున్నాం అనమాట. సో వాళ్ళు కూడా చూసారంట, ఇంకా బస్సు ఎలాగన్నా సరే ఎక్కేద్దాము అన్నట్టు పరిగెట్టి వచ్చారంట. బట్ క్యాచ్ చేయలేకపోయారు. ఏమైనా సరే పర్వాలేదు, ఇంకా టైం ఉన్నది కదండి. సో మాకేంటంటే సికింద్రాబాద్ బస్సులు, అఫ్జల్గంజ్, కాచిగూడ ఇవన్నీ కూడా చాలా నెంబర్ ఆఫ్ బస్సెస్ అవన్నీ కూడా ఉంటాయి. ఈరోజు ఏంటంటే హోలీ అవ్వడంతో చాలామంది రోడ్డు మీద హోలీ అవన్నీ కూడా ఆడుకుని రిటర్న్ టు ఇంటికి వెళ్తున్నట్టయితే చాలామందిని అయితే చూసామండి బస్ స్టాప్లోని. సో ఎండ అదంతా కూడా ఎక్కువగా అయితే ఉన్నది కదండి. సో మావయ్య వాళ్ళ అమ్మాయి ఇంకా నాయనకాకి ఇంకా తనకి ఐస్ క్రీమ్స్ అవన్నీ కూడా కొని ఇచ్చిందనమాట. సో ఇంకా ఒక పక్కన ఏంటంటే బస్సు వచ్చేస్తే ఈ ఐస్ క్రీమ్స్ అవన్నీ కూడా పీస్ఫుల్గా తినడానికి అవ్వదు అని చెప్పేసి నేను అంటూ ఉన్నాను. మొత్తానికి అయితే ఒక మా అత్త వాళ్ళు వచ్చిన వెంటనే ఒక 5 minutes 2 minutesకు ఇంకా బస్సు అయితే వచ్చేసిందండి. సో యాక్చువల్లీ క్యాబ్లో అందరం కలిపి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం, కానీ మా ఇంటి దగ్గర నుంచి ఏంటంటే అన్ని బస్సెస్ కూడా బాగా దొరుకుతూ ఉంటాయి. మా ఇంటి దగ్గర బస్ స్టాపు, మా మావయ్య వాళ్ళ ఇంటి దగ్గర బస్ స్టాపు ఒకే లైన్లో అయితే వెళ్తూ ఉంటాయన్నమాట. ఎందుకులే ఈ టైంలో ఇంకా బస్సెస్ అవన్నీ కూడా ఫ్రీగానే ఉంటాయి కదా, బస్ మీద వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అనుకున్నాం. లేడీస్ అందరం అయితే ఇంకా ఇక్కడైతే ఒక చోట కూర్చున్నాం, జెంట్స్ని అయితే వెనక్కి తోలేసామండి. అండ్ ఈరోజు పబ్లిక్ హాలిడే అవ్వడంతో బస్సులు అవన్నీ కూడా చాలా ఖాళీగా అయితే ఉన్నాయి. లేడీస్ అందరికీ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ తెలంగాణ స్టేట్లో ఫ్రీ టికెట్ అయితే వచ్చేసింది కదా, సో కాచిగూడ అనే చెప్పేటప్పటికల్లా రైల్వే స్టేషన్కి మాకు ఫ్రీ టికెట్ అయితే కొట్టేశారు. జెంట్స్ అయితే టికెట్ అదంతా కూడా తీసుకున్నారు. ఫ్రీ టికెట్కి అయితే మనం ఆధార్ కార్డ్ అదంతా కూడా చూపించాలండి. ఇంకా చూపించేసి ఫ్రీ టికెట్ అయితే ఇంకా తీసుకున్నాం అనమాట. ఇంకా 4, 4:10 అయితే అయ్యిందండి. కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. సో ఇంకా స్టేషన్ బయట అయితే జస్ట్ అలాగా చిన్నగా గుర్తుండడం గురించి అని చెప్పి ఫొటోస్ అవన్నీ కూడా తీసుకుంటున్నాం అనమాట. సో ఇలాగా అందరం కలిసి వెళ్తే ఆ యొక్క ఎంజాయ్మెంట్ భలే ఉంటుంది కదండి. సో ఈ మంత్ అంతా కూడా మాకు ప్రయాణాల మీద ప్రయాణాలు, ప్రయాణాల మీద ప్రయాణాలలా అయితే ఉన్నదనమాట. అండ్ మొత్తానికి ఒక ముప్పావు గంట సేపు రైల్వే స్టేషన్లో వెయిట్ చేసిన తర్వాత ఇప్పుడే మా ట్రైన్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇంకా ప్లాట్ఫామ్ మీదకి అయితే పెడుతున్నారనమాట. సో ఇంకా ఈ నైన్కాకి ఏంటంటే ఈ విండోస్ అవన్నీ చూసి మమ్మీ మనది ఏసీయా నాన్ ఏసీయా అని చెప్పేసి అడుగుతూ ఉన్నది. ఎందుకంటే ఎండలు అవన్నీ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కదండి. సో మేము ముందుగానే బుక్ చేసేసుకున్నాం కాబట్టి ఈ టైంలో ఆబ్వియస్లీ ఎండలు అవన్నీ కూడా ఉంటాయి కదా, సో ఏసీకే బుక్ చేసుకున్నాం అనమాట. సో ట్రైన్ అదంతా కూడా ప్లాట్ఫామ్ మీద అయితే పెట్టేశాడు. ఇంక చక్కగా అయితే ఎక్కేసామండి. ఎక్కిన వెంటనే ఇంక చుట్టాలందరం కలిపి ఇంకా టూర్ వెళ్తున్నామంటే ఆబ్వియస్లీ మాటలు అవన్నీ కూడా వస్తూనే ఉంటాయి కదా. సో రెగ్యులర్గా మాట్లాడుకోవడం కొంచెం తక్కువగా అయితే ఉంటుంది కదండి. సో ఇలాగ అందరం కలిసి ఉండేటప్పుడు అయితే మాటలు ఆబ్వియస్లీ ఇంకా ఎక్కువగా అలా మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. అండ్ ఈవినింగ్ డిన్నర్కి అలాగే స్నాక్స్కి ఒకళ్ళు ఒకళ్ళు ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకుని వచ్చాము. అండ్ ఇక్కడ అయితే ట్రైన్ అదంతా కూడా ఎక్కిన తర్వాత హాయిగా అయితే ఉన్నదండి. బయట ఎండ అయితే చాలా చాలా ఎక్కువగా అయితే ఉన్నది. యాక్చువల్లీ చెప్పడం మర్చిపోయాను, ఈ తిరుపతి ట్రిప్ అదంతా కూడా మావయ్య వాళ్ళ ఫ్యామిలీ, మేము, అలాగే మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ కూడా వస్తున్నారు. పిన్ని వాళ్ళు విజయనగరంలో అయితే ఉంటారండి. సో వాళ్ళైతే ఆ రోజు మార్నింగే విజయనగరంలో అయితే బయలుదేరిపోయారనమాట. సో ఇంకా మేమైతే హైదరాబాద్లో ఉంటాం కాబట్టి మావయ్య వాళ్ళ ఫ్యామిలీ మేము ఈ హైదరాబాద్ నుంచి అయితే బయలుదేరుతున్నాము. సో పిన్ని వాళ్ళు ఏంటంటే రేణిగుంట స్టేషన్లో అయితే దిగిపోమని చెప్పేసి అన్నాం. వాళ్ళకి ఏంటంటే నిద్ర కూడా ఉండదండి, ఎందుకంటే అర్ధరాత్రి 1 గంట 1:30 ఆ టైంకి అయితే దిగాల్సి వస్తూ ఉంటుంది. మా ట్రైన్ రైట్ టైం అయితే రేణిగుంటలో ఎర్లీ మార్నింగ్ 4 o'clock అండి ఇంకా దిగాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మా ట్రైన్ అదంతా కూడా రైట్ టైంలోనే నడుస్తూ ఉన్నది. పిన్ని వాళ్ళ ట్రైన్ ఏంటంటే కొంచెం త్వరగానే నడుస్తూ ఉన్నదటండి. సో ఇంకా ఇక్కడ అయితే అందరం ఇంకా కబుర్లు చెప్పుకుంటూ భలే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. 9కే ఏంటంటే ఎప్పుడు ట్రైన్ అదంతా కూడా మమ్మీ వాళ్ళ ఇంటికి రాజమండ్రి వెళ్తున్న అత్తయ్య గారు వాళ్ళ ఊరు వెళ్తున్నప్పుడు కంపల్సరీ నా దగ్గర వాళ్ళ డాడీ దగ్గర పడుకుంటూ ఉంటుంది కదా. ఇప్పుడు ఏంటంటే మా మావయ్య వాళ్ళ అమ్మాయి దగ్గరే పడుకుంటానని చెప్పేసి ఒక 2-3 రోజుల నుంచి అయితే తినేస్తుందండి. సో ఇంకా తను కూడా సరే అయితే నువ్వు నా దగ్గర పడుకుంది కానీ అని చెప్పేసి ఇంకా ఇద్దరు అయితే ఆడుకుంటూ ఉన్నారు. మా మావయ్య వాళ్ళ అమ్మాయి ఏంటంటే ట్రైన్లో చదువుకోవడానికి బుక్స్ అవన్నీ కూడా తెచ్చుకుంది. అంటే నార్మల్ మనకి స్టోరీ బుక్స్ ఉంటాయి కదండి, ఆ స్టోరీ బుక్స్ అవన్నీ కూడా తెచ్చుకుందనమాట. కొంచెం టైంపాస్ అవుతుంది కదా అని చెప్పేసి. అండ్ ఆ స్టోరీ బుక్స్ అవన్నీ కూడా ఓపెన్ చేసిందో లేదో ఇంక నయనక కూడా నేను కూడా బుక్ చదువుతాను, నేను కూడా బుక్ చదువుతాను అన్నట్టు మొదలుపెట్టిందనమాట. అండ్ ఇప్పుడు టైం 5:30 ఆ టైం అయితే అయ్యిందండి. సో చెప్పాను కదా ఈవినింగ్ స్నాక్స్ అలాగే నైట్ డిన్నర్ ఒక్కొక్కళ్ళు పంచుకున్నాం అనమాట షేరింగ్. మావయ్య వాళ్ళు ఏంటంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇలా సమోసా, అలాగే ఈ సమోసా అయితే మామూలు స్వీట్ షాప్స్ దగ్గర మనకి అమ్ముతారు కదండి, సో అక్కడ నుంచి అయితే తీసుకొచ్చేసారు. అండ్ సమోసాతో పాటు ఏంటంటే మా అత్త మనకి సోయా చంక్స్తో మంచూరియా అయితే ప్రిపేర్ చేసింది. ముందు సమోసా తినేసిన తర్వాత కొంతసేపు పోయిన తర్వాత మిల్ మేకర్తో తయారు చేసిన మంచూరియా తిందామని చెప్పేసి ప్రస్తుతానికి అయితే ఇంకా ఇక్కడ సమోసా అదంతా కూడా తింటున్నాను. నాకు స్పెషల్లీ సమోసా తినాలి చాలా ఇష్టం అన్నట్టు ఏమి ఉండదు, తింటాను అంతే. నాకేంటంటే ఆనియన్ సమోసా అంటే చాలా ఇష్టం అండి. ఇలాగ కొంచెం ఆలు స్టఫింగ్తో సమోసా ఉంటుంది కదా, మైదా పిండి అదంతా కూడా చేసింది, అదైతే పెద్దగా ఇష్టపడను. బట్ ఇందులో ఏంటంటే మిర్చి అయితే ఇచ్చాడండి, భలే స్పైసీగా అయితే ఉన్నాయి. అండ్ దాని తర్వాత కొంచెం గ్యాప్ అయితే ఉన్నదండి, అలా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాను. పెద్దగా అదంతా కూడా వీడియో ఏమీ చేయలేదు. అండ్ దాని తర్వాత ఒక 1 అవర్ పోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మా అత్త తయారు చేసిన మిల్ మేకర్ మంచూరియా అదంతా కూడా ఇంక మళ్ళీ ప్లేట్స్లో అదంతా కూడా అత్త వేసి ఇచ్చింది అందరికీ. సో ఇంక చక్కగా ఫుడ్ అదంతా కూడా ఎంజాయ్ చేస్తున్నాము. ట్రైన్లో అసలు ఏమీ తీసుకోలేదండి. మామూలుగా అయితే ట్రైన్లో ఇంకా మా హస్బెండ్కి నయనకాకి ఏంటంటే ఏదన్నా వస్తే తినేద్దాము తాగేద్దాము అన్నట్టు ఉంటుందన్నమాట. బట్ ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసి తీసుకొచ్చాం కాబట్టి సో బయట ఫుడ్ అదంతా కూడా ఏమీ తీసుకోలేదు. అప్పటికే ఏంటంటే బటర్ మిల్క్ లస్సీ ఏదో కొనుక్కుని అయితే తాగేశారులేండి. అండ్ రైల్వే స్టేషన్లో అయితే టీ కూడా తాగారు. ఈరోజు మా అత్త తయారు చేసిన ఈ యొక్క మిల్ మేకర్తో మంచూరియా అదంతా కూడా చాలా బాగుందండి, టేస్టీగా అయితే ఉన్నది. బట్ అందులో ఏంటంటే క్యాప్సికము ఆనియన్స్ అవన్నీ కూడా వేసింది. బట్ నాకు అలా ఉంటే పెద్దగా ఇష్టపడను అనమాట. బట్ ఆ యొక్క మిల్ మేకర్ అదంతా కూడా తిన్నాను, చాలా టేస్టీగా అయితే ఉన్నది. మిరియాలు అవన్నీ కూడా వేసి తయారు చేసింది. ఎప్పుడన్నా సరే రెసిపీ కనుక్కుని నేను ఎప్పుడన్నా సరే ఏదైనా వీడియోలో అయితే షేర్ చేస్తానులేండి. అండ్ ఇక్కడ అయితే ఇంకా కొంచెం గ్యాప్ అయితే ఉన్నదన్నమాట నైట్ డిన్నర్ చేయడానికి. సో ఇంకా వీళ్ళు ట్యాబ్ తీసుకొచ్చారనమాట మా అయ్య వాళ్ళు. ఆ ట్యాబ్లో ఏంటంటే లూడో గేమ్ ఉంటుంది కదా, ఆ లూడో గేమ్ అదంతా కూడా డౌన్లోడ్ చేసుకుని ఇంకా ఇక్కడ మా అత్త, మా మావయ్య వాళ్ళ ఆ అబ్బాయి, నేను, నైనిక ఆడుతున్నాం అనమాట. సో ఇంక మావయ్య ఏంటంటే ఫోన్లు మాట్లాడుకుంటూ మమ్మీతోని పిన్నితోని ఫోన్లు మాట్లాడుకుంటూ ఉన్నారు. అలాగే మా మావయ్య వాళ్ళ అమ్మాయి కూడా ఏదో బుక్ రీడింగ్ అన్నట్టు అలా చేసుకుంటూ ఉన్నదన్నమాట. అండ్ ఇక్కడ అయితే ఇంకా డిన్నర్ టైం అయితే అయిపోయిందండి. సో డిన్నర్కి ఏంటంటే నేను వెజిటేబుల్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. సో ఈ బిర్యానీ ఏ విధంగా ప్రిపేర్ చేశాను అదంతా కూడా ఏమీ వీడియో షూట్ అదంతా కూడా చేయలేదండి. నాకు ఆ ముందంతా కూడా చాలా హడావిడి అయిపోయింది. ఒక పక్కన షాపింగ్ చెప్పాను కదా, అక్కల గృహప్రవేశం కూడా త్వరలో వస్తుందని చెప్పేసి. సో అక్కల గృహప్రవేశం గురించి నేను శారీ షాపింగ్, అలాగే ఇంకా నేను మొన్న ఊటీ ట్రిప్ వెళ్ళిన వీడియోస్ అవన్నీ కూడా నేను మీకు వరుసగా షెడ్యూల్లో పెట్టేసి ఎడిటింగ్ అదంతా కూడా చేసి షెడ్యూల్లో అయితే పెట్టేశాను. అందు గురించి అని చెప్పి ఆ 2 రోజులు కూడా ఫుల్ హడావుడి అయితే అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ కూడా ఇంకా నేను బిర్యానీ అదంతా కూడా ప్రిపేర్ చేసింది అదంతా కూడా ఏమి వీడియో అదంతా కూడా తీయలేదు. అండ్ ఇక్కడ అయితే బిర్యానీ ఏంటంటే ఆ ముందు రోజు సండే అండి. ఆ ముందు రోజు సండే రోజు కూడా మేమైతే బిర్యానీయే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట, చికెన్ కర్రీ అదంతా కూడాని. మళ్ళీ ఇక్కడ ఏంటంటే మా అత్త ఈరోజు బిర్యానీ ప్రిపేర్ చేయ బేబీ అంటే సరే అని చెప్పేసి నేనైతే వెజిటేబుల్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేశానండి. సో ముందు రోజు బిర్యానీ తిని ఈరోజు కూడా బిర్యానీ తినాలంటే కొంచెం నాకైతే తినబుద్ధి అవ్వక నాకు నైన్కా కూడా బిర్యానీ వద్దనేసింది. సో అందు గురించి అని చెప్పి ఆఫ్టర్నూన్ లంచ్కి కొంచెం రైస్ అదంతా కూడా ఎక్స్ట్రా పెట్టాను. మిగిలిన రైస్తో అయితే లెమన్ రైస్ అదంతా కూడా ప్రిపేర్ చేసేసానండి. ఇంకా తిన్న వాళ్ళందరికీ కూడా బిర్యానీ వాళ్ళతో పాటు కొంచెం లెమన్ రైస్ కూడా షేర్ చేశానులేండి, టేస్ట్ అదంతా కూడా ఎలా ఉంటుందని చెప్పేసి. సో చూస్తున్నారు కదా, నైన్కా అయితే లెమన్ రైసే తింటూ ఉన్నది. సో అందరం కలిసి ఇలా జర్నీ చేసుకుంటూ ఫుడ్ అదంతా కూడా చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ తింటూ కబుర్లు చెప్పుకుంటూ జర్నీ చాలా బాగుంటుందండి. ఇలా వెళ్ళైతే చాలా సంవత్సరాలు అయితే అయిపోయింది. ఎప్పుడు వెళ్ళినా సరే ఇంకా మా హస్బెండ్, నేను, నైన్కా అలాగే వెళ్తూ ఉంటాం కదా. మొత్తానికి అయితే ఫుడ్ అదంతా కూడా తినేసి ఇంకా పడుకుని పోయామండి. చెప్పాను కదా మా మావయ్య వాళ్ళ అమ్మాయి దగ్గర పడుకుంటానన్నది, కానీ ఆ దొంగమొండి నైన్కే ఏంటంటే మళ్ళీ నా దగ్గరికి వచ్చేసి నైట్ అయితే పడుకుండిపోయింది. ఇప్పుడు రేణిగుంట రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. చెప్పాను కదా రేణిగుంట రైల్వే స్టేషన్ మాకు వచ్చేటప్పటికి ఎర్లీ మార్నింగ్ 4 o'clock అవుతుంది అని చెప్పి. బట్ ఏంటంటే ఈసారి ట్రైన్ అదంతా కూడా కొంచెం ఎర్లీగానే వచ్చేసింది. 3:30 కల్లా ఎర్లీ మార్నింగ్ రేణిగుంటలో అయితే ఉన్నామన్నమాట. ఆల్రెడీ పిన్ని వాళ్ళు ఏంటంటే తిరుపతి రావడం అయితే వాళ్ళు 12:30 1 ఆ టైంకి వచ్చేసి ఉన్నారండి. సో ఇంకా మేము ఏంటంటే తిరుపతి ట్రిప్ అంటే ఓన్లీ తిరుపతే కాదు, కాణిపాకం, ఇంకా కాళహస్తి, వకుళామాత టెంపుల్, శ్రీనివాస్ మంగాపురం, అలాగే శ్రీపురం ఇవన్నీ కూడా ట్రిప్లా అయితే అనుకుంటున్నాం అనమాట. సో అందు గురించి అని చెప్పేసి ముందుగానే ట్రావెల్స్ వాళ్ళని అయితే మాట్లాడుకున్నాము. సో ఇంక పిన్ని ట్రావెల్స్ వాళ్ళు అయితే ఆల్రెడీ వచ్చేసి అయితే ఉన్నారండి తిరుపతికి. అయితే ఇంకా పిన్ని వాళ్ళు రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తున్నారు కదా. సో పిన్ని వాళ్ళు అయితే ఇంకా రైల్వే స్టేషన్ వెయిటింగ్ రూమ్ ఉంటుంది కదండి, సో అక్కడ వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మేము బుక్ చేసిన వ్యాన్లో అయితే ఎక్కేసి ఇక్కడ రేణిగుంటకి అయితే వచ్చేసారు. సో ఇంకా పిన్ని వాళ్ళ గురించి అయితే ఇంకా మేము వెయిట్ చేస్తున్నాం. ఈలోగా ఏంటంటే మాకు ఇక్కడ రేణిగుంటలోనే వెయిటింగ్ రూమ్లో ఏంటంటే మేము ఫ్రెష్ అప్ అయిపోయామండి. మాకేంటంటే పర్ హెడ్కి 25 రూపీస్, ఏసీ వెయిటింగ్ రూమే, చాలా బాగుంది. మనకి ఏంటంటే స్నానం చేయడానికి కూడా ఏంటంటే గీజర్ అవన్నీ కూడా ఉన్నాయండి. పర్ హెడ్ అయితే 25 రూపీస్, 1 అవర్ అయితే మనం జస్ట్ ఏంటంటే ఫ్రెష్గా స్నానాలు, బ్రషింగ్ అవన్నీ కూడా చేసేసుకోవచ్చు అనమాట. వీలుగా అయితే ఉన్నది. సో ఇంకా సెపరేట్గా రూమ్ అదంతా కూడా తీసుకోవడం ఎందుకులే, మళ్ళీ మనం టెంపుల్స్కే కదా వెళ్ళాలని చెప్పేసి ఆ రోజు దిగిన రోజే ఇంకా రేణిగుంట్ల రైల్వే స్టేషన్లోనే వెయిటింగ్ రూమ్లో ఇంకా మేము ఫ్రెష్ అప్ అయిపోయాము. అండ్ అదేనండి మేము ఆల్రెడీ బుక్ చేసిన ఒక వెహికల్ అనమాట. సో ఈ 3 డేస్ ఏంటంటే ఈ వెహికల్ మాతోనే ఉంటుంది, ఏసీ వెహికలే బుక్ చేసుకున్నామండి, ఎండ కదా. సో పిన్ని వాళ్ళు కూడా మాతో వస్తున్నారని చెప్పేసి అన్నాను కదా, పిన్ని వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఉన్నారనమాట. సో వాళ్ళకి ఏంటంటే మిడ్ నైటే దిగిపోయారు కాబట్టి వాళ్ళకి అస్సలు నిద్ర అన్నది లేదండి. మొత్తానికి అయితే అందరం కూడా రెడీ అయిపోయి ఇంకా ఈ యొక్క వ్యాన్ అయితే ఎక్కేసాము. ఫస్ట్ అయితే మేము ఈ యొక్క పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి, తిరుచానూరు. మేము ఇప్పుడు ఏంటంటే స్నానాలు అవన్నీ కూడా చేసి బయలుదేరేటప్పటికల్లా 5:30 అయితే అయ్యిందనమాట. చూస్తున్నారు కదా, ఇంకా చీకటి చీకటిగానే ఉన్నది. యాక్చువల్లీ కొంతసేపు రెస్ట్ తీసుకుని నెమ్మదిగా తెల్లారిన తర్వాత అన్నా సరే వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు ఏంటంటే సమ్మర్గా అయితే ఉంటుంది కదండి, ఎండలు అవన్నీ కూడా చాలా ఎక్కువగా అయితే ఉంటున్నాయి. మనం మార్నింగ్ జర్నీలు చేసినా సరే, ఏదన్నా పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నప్పుడు దర్శనం చేసుకోవాలన్నా సరే చల్లగా ఉండేటప్పుడు చేసేసుకుంటేనే హాయిగా అయితే ఉంటుంది. సో ఇంకా అందు గురించి అని చెప్పి ముందు ఏంటంటే 6 o'clockకి పద్మావతి అమ్మవారి టెంపుల్ అయితే ఓపెన్ చేస్తారటండి. సో అందు గురించి అని చెప్పి ఫస్ట్ ఆ టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో ట్రైన్లో అయితే మా యొక్క కబుర్లు అవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. సో ఇప్పుడు పిన్ని చిన్నాన్న గారు కూడా వ్యాన్ అదంతా కూడా ఎక్కారు కదండి. సో వాళ్ళు ఎక్కిన తర్వాత ఇంకా అందరం కూడా పిన్ని చిన్నాన్న గారితో అయితే మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. సో అదనమాట. సో ట్రిప్ అదంతా కూడా నేను వ్లాగ్స్ అవన్నీ కూడా వీలైనంత వరకు షూట్ చేశానండి. ఎందుకంటే టెంపుల్స్ కదా, కొన్ని కొన్ని చోట్ల అయితే మొబైల్ ఫోన్ అదంతా కూడా అలౌ చేయరు. వీలైనంత వరకు ఇంకా వీడియో అదంతా కూడా తీయడానికే నేను ట్రై చేశాను. సో ఎర్లీ మార్నింగ్ ఇలాగా మనం టెంపుల్స్కి వెళ్ళిపోతూ ఉంటే ఆ యొక్క ప్రశాంతమైన వాతావరణంలో ఎంత పాజిటివ్గా అయితే ఉంటుందో చాలా చాలా ప్లెజెంట్గా అయితే అనిపించిందండి. సో ఇదేంటంటే ఇక్కడ రేణిగుంట నుంచి అయితే దగ్గరేనమాట. సో అందు గురించి అని చెప్పి మేము ముందు ఈ యొక్క పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. అండ్ పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. అండ్ దర్శనం కూడా చేసేసుకున్నామండి. బట్ లోపల అయితే ఫోన్ అదంతా కూడా అలో చేయరు. సో అందు గురించి అని చెప్పి లోపల అయితే ఏమీ వీడియో తీయలేదనమాట. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మేము వ్యాన్ ఎక్కే ముందు ఆ యొక్క టెంపుల్ అదంతా కూడా దూరం నుంచి అయితే చూపిస్తున్నాను. లాస్ట్ టైం ఒక 2 years back నేను తిరుపతి అయితే వెళ్ళానండి. అప్పుడైతే మా హస్బెండ్ నైన్కి అయితే హైదరాబాద్లోనే ఉన్నారు. మా తమ్ముడు మ్యారేజ్ గురించి అని చెప్పి వెళ్ళాను. అప్పుడు ఈ యొక్క టెంపుల్ దగ్గరే నైన్కి ఏంటంటే కిచెన్ సెట్ కావాలంటే విడివిడిగా కిచెన్ సెట్ సంబంధించిన సామాన్లన్నీ కూడా ఈ టెంపుల్ దగ్గరే కొన్నాను. ఇప్పుడు కూడా కొందామని చెప్పేసి చూశాను, కానీ ఎర్లీ మార్నింగ్ కదండి, ఇంకా షాప్స్ అవన్నీ కూడా ఏమీ ఓపెన్ చేయలేదు. ఇప్పుడిప్పుడే అవన్నీ కూడా లైట్ లైట్గా పెడుతూ ఉన్నారనమాట. మొత్తానికి అయితే పద్మావతి అమ్మవారి టెంపుల్ అయితే తిరుచానూరులో చాలా మంచిగా అయితే దర్శనం అదంతా కూడా అయిపోయిందండి. అండ్ ఇప్పుడైతే వకుళామాత టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇదైతే కొండ మీద అయితే ఉంటుందండి. వకుళామాత ఎవరంటే శ్రీనివాసుని తల్లిగారు అనమాట వకుళామాత. ఈ యొక్క టెంపుల్కి వెళ్ళడం అయితే ఇది మేము ఫస్ట్ టైం అనమాట. సో ఇంకా ట్రిప్ అయితే మొత్తం ఇవన్నీ కూడా చూడాలి, చూడలేని ప్లేసెస్ అవన్నీ కూడా అనుకుని ఇంకా ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో టెంపుల్ అదంతా కూడా చాలా బాగుందండి. అండ్ టెంపుల్ చుట్టూరా కూడా కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ అవన్నీ కూడా చేస్తున్నారనమాట. ఇంకా మోడిఫికేషన్స్ అవన్నీ కూడా చేస్తున్నారు. మాకేంటంటే ఇంకా ఇప్పుడిప్పుడే ఇంకా తెల్లవారుతుంది కదా, అసలు ఎండ ఉన్నా సరే చెమటలు పట్టినట్టు అలా అసలు ఏమీ అనిపించడం లేదు. సో చూస్తున్నారు కదా, ఈ యొక్క వకుళామాత టెంపుల్ అదంతా కూడా కొండ మీద అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ అయితే స్టెప్స్ అవన్నీ కూడా ఉన్నాయి కదా. ఇలా మేము వెళ్తుంటే ఇక్కడ అంతా చూస్తున్నారు కదా, ఈ యొక్క అదంతా కూడా బాగు చేస్తూ ఉన్నారండి. అండ్ ఇక్కడ నాకు నచ్చిన ప్లేస్ ఏంటి అంటే ఈ యొక్క గార్డెనింగ్ అండి. ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అవన్నీ కూడా వేసి మొక్కలు అవన్నీ కూడా బాగున్నాయి. ఫేస్ అదంతా కూడా ఫ్రెష్గా ఉంది కదా. ఇప్పుడే ఫొటోస్ అవన్నీ కూడా తీసేసుకుందాం అని చెప్పి ఫొటోస్ అవన్నీ కూడా తీసేసుకుంటున్నాము. అండ్ చూస్తున్నారు కదా, కొంచెం దూరం పైకి ఎక్కేటప్పటికల్లా వ్యూ అదంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. అండ్ టెంపుల్ అదంతా కూడా ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉన్నది. అంటే సైడ్ ఇంకా మనకి రీమోడలింగ్ అవన్నీ కూడా చేస్తూ ఉంటారు కదండి డెవలప్మెంట్ గురించి అని చెప్పేసి. సో అదనమాట. ఈ యొక్క టెంపుల్లో ఏంటంటే మనకి సెల్ ఫోన్ అవన్నీ కూడా అలౌ చేస్తారు. బట్ ఏంటంటే వీడియోస్ అవన్నీ కూడా తీసుకోకూడదు. బట్ ఎలాగో నేను చిన్నగా అయితే ఆ అమ్మవారిని వీడియో అదంతా కూడా క్యాప్చర్ చేశానండి. సో నాకేంటంటే ఎప్పుడన్నా సరే ఎక్కడికి వెళ్ళినా సరే నేను నా కళ్ళతో ఏదైతే చూస్తానో మీకు కూడా అదే చూపించాలని చెప్పి కోరుకుంటూ ఉంటాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మా హస్బెండ్ వీడియో తీస్తుంటే మేము రివర్స్లో అయితే కొండదంతా కూడా ఎక్కుతున్నాము. ఇది కనపడడానికి కొంచెం మరీ ఎక్కువ స్లోప్లా అయితే లేదు కానీ బట్ ఎక్కుతునేటప్పుడు అయితే ఆయాసం అదంతా కూడా వస్తుందండి. సో చూస్తున్నారు కదా, 9కే అయితే ఒకళ్ళ వెనకాతల ఒకళ్ళు పరిగెట్టేస్తూ ఉన్నది. అండ్ వ్యూ అదంతా కూడా ఈ విధంగా అయితే ఉన్నదన్నమాట. సో దర్శనం అదంతా కూడా చాలా చాలా బాగా జరిగిందండి. ఇవన్నీ కూడా మనకి ఫ్రీ దర్శనమేనమాట. మార్నింగ్ టైంలో ఏంటంటే పెద్దగా రష్ కూడా ఉండదు. సో ఈవిడేనమాట వకుళమాత అమ్మవారు, శ్రీనివాసుని తల్లిగారు. సో దర్శనం అదంతా కూడా బాగా అయిపోయింది కదండి. ఇంకా అక్కడైతే మాకు దేవుడికి పువ్వులు అవన్నీ కూడా పెడతారు కదా, పువ్వులు అవన్నీ కూడా ఇచ్చారు, పువ్వులు పెట్టుకున్నాము. అండ్ ఇప్పుడైతే కొంతసేపు అలాగా రిలాక్స్ అవుదాము, చల్లగా ఉంది కదా అని చెప్పేసి, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడే కష్టపడి కొండదంతా కూడా ఎక్కాం కదా. సో కొండ దిగేటప్పటికి కొంచెం ఇక్కడ కొంచెం సేపు కూర్చుందామని చెప్పేసి ఇలా కూర్చున్నాము. సో అక్కడ టెంపుల్ అదంతా కూడా ఆ విధంగా అయితే ఉంటుందండి. సన్ రైజెస్ అవన్నీ కూడా ఆ యొక్క టెంపుల్ మీద పడి భలే షైనింగ్ షైనింగ్గా అయితే ఉన్నది. అండ్ టెంపుల్లో ఏంటంటే మాకు ఈరోజు దద్దోజనం ప్రసాదం అయితే ఇచ్చారండి. ఈ దద్దోజనం ప్రసాదం ఏంటంటే కర్డ్తో తయారు చేస్తారు కదా, నాకైతే అసలు ఇష్టం ఉండదు. నేనేంటంటే పెరుగు, పాలు, మజ్జిగ ఇవన్నీ కూడా ఏమీ తీసుకోనండి. కాఫీ, టీ అయితే తాగను, కాఫీ అయితే తాగుతూ ఉంటాను. కానీ ఈ యొక్క పెరుగు సంబంధించిన ఐటమ్స్ అవన్నీ కూడా ఏమీ తినలేదు. ఇంకా అందరికీ కొంచెం కొంచెంగా అయితే షేర్ చేసేసాను. అండ్ అక్కడ వకుళమాత అమ్మవారి టెంపుల్ అదంతా కూడా చూపించేసాను కదా, దర్శనం బాగా అయిపోయింది. అండ్ మళ్ళీ వ్యాన్ అదంతా కూడా ఎక్కేసి ఇప్పుడు శ్రీనివాస మంగాపురం అయితే వెళ్తున్నామండి. ఈ యొక్క శ్రీనివాస మంగాపురంలో ఏంటంటే కళ్యాణ వెంకటేశ్వర స్వామి అయితే ఉంటారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నయనిక ఈ వ్యాన్ ఎక్కిందో లేదో ఇంకా మా అత్తతో అయితే ఒక రేంజ్లో అయితే ఆడుతుంది. మా అత్త కూడా ఏంటంటే చిన్నపిల్లల్లాగే మారిపోయి చక్కగా అయితే ఆడుకుంటూ ఉంటుందండి. చిన్నప్పటి నుంచి నేను కూడా ఎలా మా అత్తతో అయితే ఎంత ఫ్రెండ్లీగా అయితే ఉండేదాన్నో ఇప్పుడు కూడా సేమ్ అదే విధంగా అయితే ఉంటానండి. ఇద్దరం కలిసామనుకోండి అలా ఏదో ఒక రకంగా ముచ్చట్లు అవన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటాను. అండ్ మొత్తానికి అయితే శ్రీనివాస్ మంగాపురంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ ఏంటంటే ఫోన్ అదంతా కూడా not allowed అండి. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా వీడియో అదంతా కూడా పెద్దగా అయితే క్యాప్చర్ చేయలేదు. అండ్ దర్శనం అదంతా కూడా అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారని చెప్పి చిన్నగా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడ వీడియో అదంతా కూడా తీస్తున్నాను. ఇక్కడ ఏంటంటే కొంచెం క్రౌడ్ అయితే ఉన్నది, అలాగని మరీ ఎక్కువ ఏం కాదండి. దర్శనం అయితే ఒక పావు గంటలో అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకి కోతులు అయితే ఎన్ని ఎక్కువ అయితే అన్ని ఎక్కువ అయితే ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే ఆ టెంపుల్ లోపల కుంకుమ అదంతా కూడా ఇచ్చారు, అలాగే పసుపు అదంతా కూడా ఇచ్చారండి. సో ఇంకా మా అత్త అయితే అందరికీ ఇంకా కుంకుమ అదంతా కూడా నుదుటిన అయితే పెడుతూ ఉన్నది. అండ్ ఇప్పుడైతే కార్ అదంతా కూడా ఎక్కేయాలి కదా, ఇంకా కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. నయనికకి ఏంటంటే ఆ మంకీస్ చూసేటప్పటికల్లా భయం వేసేస్తూ ఉన్నది, ఎవరో ఒకళ్ళ దగ్గర వెళ్ళిపోవాలి అన్నట్టు ఉన్నది. బట్ ఆ మంకీస్ అయితే అసలు వచ్చిన జనాలను అయితే ఏమీ అంటలేదండి, వాటిల్లో వాటిలే చాలా చక్కగా అయితే ఆడుకుంటూ ఉన్నాయి. చాలా మంచిగా అయితే అనిపించింది అనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే భయం కూడా వేస్తూ ఉండేది. ఎవరన్నా సరే ఈ యొక్క కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడికి శ్రీనివాస్ మంగాపురంలో అయితే ఉంటుందండి, ఒకసారి చూడండి, చాలా చాలా బాగుంటుంది. బట్ మంకీస్ ఉన్నాయి, జాగ్రత్త అనమాట. చాలా టెంపుల్స్లో ఏంటంటే మంకీస్ అవన్నీ కూడా ఎక్కువగా అయితే ఉంటాయి కదండి. ఇక్కడ ఏంటంటే మేము హైదరాబాద్లో కీసరగుట్ట అవన్నీ కూడా వెళ్ళామనుకోండి, కీసరగుట్ట దగ్గర అయితే ఎన్ని మంకీస్ ఉంటాయో. నాకు అసలు కార్లో వెళ్ళినా ఏదైనా వెహికల్లో వెళ్ళినా నాకు చాలా చాలా భయం అన్ని మంకీస్ అవన్నీ కూడా చూసేటప్పటికల్లా అని. అండ్ ఇక్కడ అయితే మళ్ళీ ఇంకా వ్యాన్ అదంతా కూడా ఎక్కేయడానికి అని చెప్పేసి వెళ్ళిపోతున్నాము. సో ఎర్లీ మార్నింగే దర్శనాలు అవన్నీ కూడా పెట్టుకోవడం మూలాన చూసారు కదా, మా దర్శనాలు ఇప్పటికే 3 టెంపుల్స్ అయితే అయిపోయినాయండి. అస్సలు స్ట్రైన్ అయితే అవ్వలేదన్నమాట. సో చూస్తున్నారు కదా మా ఫేస్లు అవన్నీ కూడా ఇప్పుడిప్పుడే ఎండ వస్తున్నాయి కదా, కొంచెం ట్యాన్ అయిపోవడానికి రెడీగా అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడు నుంచి ఏంటంటే కాణిపాకం అయితే వెళ్తామండి. ఈ యొక్క శ్రీనివాస్ మంగాపురం నుంచి కాణిపాకం అయితే ఒక గంటన్నర జర్నీ అయితే ఉంటుందండి. సో ముందు ఏంటంటే పద్మావతి అమ్మవారి టెంపుల్, వకుళామాత, శ్రీనివాస్ మంగాపురంలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి అవన్నీ కూడా దగ్గర దగ్గర ఉండే టెంపుల్స్ అనమాట. సో ఆ ముందు దగ్గర దగ్గర ఉండే టెంపుల్స్ అవన్నీ కూడా చూసేసుకున్న తర్వాత కాణిపాకం వెళ్తే కొంచెం రిలాక్స్ అవ్వచ్చు కదా అని చెప్పేసి ముందు ఆ టెంపుల్స్ అవన్నీ కూడా డ్రైవర్ గారు అయితే చూపించేశారు. మాకైతే 2 డేస్ ఇలా వ్యాన్ అయితే బుక్ చేసేసుకుని అయితే వెళ్ళిపోతున్నామండి. 2 డేస్కి ఏంటంటే మాకు 20,000 అయితే తీసుకున్నారనమాట. కిలోమీటర్ కింద అన్నట్టు ఉంటుంది కదా, సో అలా అయితే తీసుకున్నారు. మేము మాట్లాడిన టెంపుల్స్ కన్నా ఆయన అయితే ఒక 2-3 టెంపుల్స్ అయితే దగ్గర ఉండే టెంపుల్స్ అయితే ఆయన అయితే ఓన్గా అయితే చూపించారండి. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ అయితే వీడియోస్ అంతా కూడా తీయడంతో నాకు కూడా కొంచెం హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే అస్తమానానికి మనకు మనమే వీడియోస్ అవన్నీ కూడా తీసుకుంటూ ఉంటే మనల్ని తీసేవాళ్ళు కూడా ఉండాలి కదండి. సో ఆయన అయితే ఆయన తీస్తూ ఉండేవారు, నాకు వీలైనప్పుడల్లా నేను తీస్తూ ఉండేవాడిని. అండ్ ఇక్కడ నయనక అంత ఎర్లీ మార్నింగ్ లేచినా సరే పడుకో నయని, రిలాక్స్ అవ్వ అంటే కొంచెం లాంగ్ జర్నీ ఉంది కదా, ఒక 1.5 అవర్, ఒక గంట అయినా పడుకో అంటే ఆహా పడుకోకుండా ఇక్కడైతే మా చిన్నాన్నగారితోని అలాగే వాళ్ళ డాడీతోని ఏవో ఆటలండి. ఒక కాగితం చింపి దోశ కావాలా ఇడ్లీ కావాలా 10 రూపీస్ 20 రూపీస్ అని చెప్పుకుంటూ ఇంకా అలా బస్సులో అయితే ఆటలాడుతూ ఉన్నదన్నమాట. అండ్ మొత్తానికి అయితే కాణిపాకం అయితే వచ్చేసామండి. కాణిపాకం అయితే మేము ఎప్పుడు తిరుపతి వచ్చినా సరే కంపల్సరీగా కాణిపాకం అయితే వెళ్తూ ఉంటాము. కాణిపాకంలో ఏంటంటే ఆ యొక్క నుయ్యిలో మనకి ఆ యొక్క వినాయకుడు అయితే ఉంటారు కదండి. సో అదైతే ఎప్పుడు చూస్తూ ఉంటాం అన్నమాట. సో కాణిపాకంలో అయితే దర్శనం అదంతా కూడా బాగా అయిపోయింది. ఏంటో మేము ఎర్లీ మార్నింగ్ లెగిసి టక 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 అన్ని గుళ్ళకి వెళ్ళిపోవడం, అసలు జనాలు కూడా చాలా తక్కువ అయితే ఉన్నారండి. మార్నింగ్ టైము తక్కువ ఉంటున్నారు, ఇంకా ఈవినింగ్ టైంలో కూడా ఇంకా తక్కువే ఉంటున్నారనమాట. ఈ ఎండకు భయపడిపోయి మరీ ఇంకా జనాలు అందరూ కూడా బయటకు రావడం మానేస్తున్నారేమో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం అనమాట. కాణిపాకంలో అయితే దర్శనం అదంతా కూడా బాగా అయిపోయిందండి. కాణిపాకంలో అయితే వరసిద్ధి వినాయకుడు అయితే ఉంటారనమాట. సో ఈసారి ఏంటంటే నేను అసలు ఏ టెంపుల్కి వెళ్ళినా సరే షాపింగ్ అనేది అసలు చూడలేదండి. అంటే చూడడం అంటే చూసాను కానీ అక్కడ ఆగి కొనడం అదంతా కూడా ఏమీ చేయలేదు. షాపింగ్కి వెళ్ళామనుకోండి ఆబ్వియస్లీ టైం అదంతా కూడా అయిపోతూ ఉంటుంది. సో ఇంకా అందు గురించి అని చెప్పేసి ఇంకా షాపింగ్ అదంతా కూడా చేయకుండా ఫటాఫట్ అంటూ ఇంకా దర్శనాలు అవన్నీ కూడా చేసేసుకుంటూ ఉన్నాము. అండ్ కాణిపాకం నుంచి ఇప్పుడైతే మేము శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి అయితే నేను ఆల్రెడీ పెళ్ళి కాకముందు ఒకసారి, అలాగే పెళ్ళి అయిన తర్వాత ఒకసారి అయితే వెళ్ళాను. అండ్ ఇప్పుడు వెళ్ళడం అయితే థర్డ్ టైం అండి. ఆ యొక్క శ్రీపురం గోల్డెన్ టెంపుల్లో ఏంటంటే మహాలక్ష్మి అమ్మవారు అయితే ఉంటారండి. ఆ టెంపుల్ అదంతా కూడా మనకి చూడ్డానికి పైనుంచి డ్రోన్ ఎగరేసామనుకోండి, పైనుంచి చూసినట్లయితే శ్రీచక్ర ఆకారంలో అయితే ఉంటుందండి. మొత్తం దర్శనానికి అదంతా కూడా వెళ్తునేటప్పుడు ఆ శ్రీచక్ర ఆకారంలోంచి మనం అయితే వెళ్ళాలన్నమాట ఆ యొక్క టెంపుల్కి. ఒకసారి వెళ్ళినప్పుడు అయితే ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళామండి. ఈవినింగ్ 4:35 ఆ టైంలో అయితే వెళ్ళాము. అప్పుడైతే ఎంత రష్గా అయితే ఉన్నదో, అమ్మవారి దర్శనం అదంతా కూడా మరీ పీస్ఫుల్గా అయితే చేసుకున్నట్టు అయితే లేదు. అండ్ ఈసారి ఏంటంటే అమ్మవారి దర్శనం అదంతా కూడా ఎంత ప్రశాంతంగా అయ్యిందో. అసలు గర్భగుడి దగ్గర అయితే అసలు జనాలు అనేది లేదండి, చాలా ఖాళీగా అయితే ఉన్నది. వెళ్ళిన మా ఫ్యామిలీ మెంబర్సే ఉన్నామన్నమాట. బట్ ఏంటంటే వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఆ శ్రీచక్రాకారం ఆ లైన్లోనే వెళ్ళాలన్నమాట. బట్ కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా ఎంట్రీ అదంతా కూడా ఉంటుంది. అండ్ ఇదంతా కూడా ఈ యొక్క శ్రీపురం గోల్డెన్ టెంపుల్ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్న ఎంట్రన్స్ అండి ఇదంతా కూడా. అలా కొంచెం ఎంట్రన్స్ వెళ్ళిన తర్వాత అక్కడ అయితే మనకి బ్యాగేజ్ కౌంటర్, చెప్పల్స్ అవన్నీ కూడా మన మొబైల్స్ అవన్నీ కూడా తీసేసుకుంటూ ఉంటారు. మేమైతే 100 రూపీస్ టికెట్ అదంతా కూడా బుక్ చేసుకున్నామండి. ఫ్రీ టికెట్ కన్నా సరే వెళ్ళొచ్చు కానీ జనాలు ఎక్కువ లేరని. బట్ ఏంటంటే ఫ్రీ టికెట్కి మైనస్ ఏంటంటే ఒకటే ప్లేస్లో ఉంటామండి, అక్కడే ఒక 2, 3, 4 రింగుల్లో అయితే తిరగాల్సి ఉంటుంది. సో అదైనా సరే టైం వేస్టే కదా. సో అందు గురించి అని చెప్పి 100 రూపీస్ టికెట్ అదంతా కూడా తీసుకుని ఇంకా మేమైతే దర్శనానికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే స్నాక్స్ అలాగే జ్యూసెస్ అవన్నీ కూడా అమ్ముతూ ఉన్నారు. ఇంకా మొబైల్ ఫోన్ అదంతా కూడా తెస్తూ ఉంటారు కదండి. సో మొబైల్ ఫోన్స్ అవన్నీ కూడా పెట్టేయాలన్నమాట. ప్రతి గుళ్ళో దిగేటప్పుడు ఏంటంటే చెప్పల్స్ అవన్నీ కూడా వ్యాన్లోనే వదిలేస్తున్నాము. సో అందరం ఏంటంటే సాక్సెస్ అవన్నీ కూడా తెచ్చుకున్నామండి. సో ఇలాంటి సమ్మర్ టైంలో కానీ మన ఎండ అవన్నీ కూడా ఉండేటప్పుడు ఇలా టెంపుల్ దర్శనం అదంతా కూడా చెయ్యాలి అనుకునేటప్పుడు కంపల్సరీగా సాక్సెస్ అయితే క్యారీ చేయండి. ఎందుకంటే ఎంత నీడగా ఉన్నా సరే కొంచెం ప్లేస్లో అయినా సరే మనం నడవాల్సి అయితే ఉంటుంది. సో అందు గురించి అని చెప్పి మేమైతే సాక్సెస్ అయితే వేసుకుని ఇంకా వస్తున్నాం అనమాట. సో ఇంక ఇక్కడ అయితే అడుగుతున్నారనమాట ఎంట్రీ గేట్ అదంతా కూడా ఎలాగా అని చెప్పేసి ఇంకా మా మావయ్య అడుగుతుంటే చెప్తూ ఉన్నారు. సో ఇంకా మా హస్బెండ్ అయితే మొబైల్ అదంతా కూడా పెట్టేస్తానని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఆయనకైతే ఇచ్చేసాను. దర్శనం అదంతా కూడా చాలా బాగా అయితే జరిగిందండి. ఇంకా ఇక్కడ ఏంటంటే మా యొక్క వ్యాన్ డ్రైవర్ గారు చెప్పారనమాట, మధ్యాహ్నం భోజనం కూడా చాలా బాగుంటుందండి, ఇప్పుడు ఎలాగో మధ్యాహ్నం టైం అయింది కదా, మీరు మధ్యాహ్నం భోజనం కూడా ఈ యొక్క టెంపుల్లోనే చేసేయండి అంటే సరే ముందు అమ్మవారు దర్శనం అదంతా కూడా చేసేసుకున్న తర్వాత ఇంకా మేము భోజనానికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. దర్శనం అదంతా కూడా చాలా బాగా అయిందండి. అండ్ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారి ప్రసాదం అదంతా కూడా తీసుకోవడానికి అని చెప్పి భోజనం చేద్దామని చెప్పేసి వెళ్ళామండి. సో ఆ రోజు భోజనం కూడా చాలా చాలా బాగుంది. వైట్ రైస్, అలాగే ఒక కర్రీ, సాంబారు, రసము, అది కూడా మిరియాల రసం అండి, చాలా స్పైసీగా భలే అయితే ఉన్నది. దాని తర్వాత మజ్జిగ అండి, ఇవైతే ఇస్తారనమాట భోజనంలోని. భోజనం అదంతా కూడా తినేటప్పుడు మధ్యలో అయితే మనకి నెయ్యి కూడా వడ్డిస్తూ ఉంటారండి. సో ఈ చాలా టెంపుల్స్లో భోజనం అదంతా కూడా చేసాం కానీ ఎక్కడ నెయ్యి అదంతా కూడా వడ్డించడం అదంతా కూడా ఏమీ లేదు. మా డ్రైవర్ గారు అయితే ఆ మెనూ అదంతా కూడా ఇంకా చెప్పారనమాట, స్పెషల్గా నెయ్యి కూడా వడ్డిస్తారండి, చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి వెళ్ళండి అంటే ఇంకా సరే చెప్పారు కదా అని చెప్పేసి ఇంకా భోజనం అదంతా కూడా చేసాం, చాలా బాగుంది. అండ్ భోజనం అదంతా కూడా చేసేసిన తర్వాత ఇంకా అక్కడైతే మనం డొనేషన్లా కూడా ఇవ్వచ్చండి. అక్కడ అయితే మనకి బియ్యం ప్యాకెట్లు, కేజీ బియ్యం ప్యాకెట్లు, 10 కేజీలు, 25 కేజీస్ బ్యాగ్స్ అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. పర్ కేజీ అయితే 100 రూపీస్ అనమాట. అలా మీకు ఎన్ని బ్యాగ్స్ కావాలంటే అన్ని బ్యాగ్స్, కేజీ బ్యాగ్స్లా కూడా మనం డొనేషన్గా అయితే ఇవ్వచ్చు అనమాట. సో ఇంకా మేమైతే ఒక బ్యాగ్ అంటే ఫ్యామిలీకి ఒక్కొక్క బ్యాగ్ లాగా అయితే ఇంకా దేవుడికి ఇంకా డొనేట్ చేసామన్నమాట. సో ఇంకా భోజనం అదంతా కూడా చేసేసి ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇంకా మా డ్రైవర్ గారు అయితే వ్యాన్ అదంతా కూడా ఇంకా బయట అయితే పెట్టారండి చెట్టు కిందన. సో ఇంకా ఆయన రావడానికి టైం పడుతుంది కదా అని చెప్పేసి ఇక్కడ అయితే వెయిట్ చేస్తున్నాము. అండ్ అమ్మవారి గుడికి వెళ్ళి ఇంకా రిటర్న్ వస్తునేటప్పుడు 100 రూపాయల టికెట్ కదండి మేము తీసుకున్నాము. అక్కడ ఏంటంటే 100 రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళకి ఆ యొక్క బంగారు అమ్మవారి దాని దగ్గర అభిషేకం అయితే తీయచ్చు. ఆ అభిషేకం ఏంటంటే మనకు చెంబుతో నీళ్ళు ఇస్తారండి, వెండి చెంబులో అయితే నీళ్ళు ఇస్తారు. ఆ నీళ్ళతో ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా అమ్మవారి మీద అయితే చక్కగా ఇలా నీళ్ళ అభిషేకం అయితే చేయొచ్చండి. ఆ నీళ్ళు కూడా మనకి ఏంటంటే ఒక బ్యాగ్లో, ఒక చిన్న ప్లాస్టిక్ బాటిల్లో అభిషేకం చేసిన నీళ్లు, గంధం లైక్ విభూది, కుంకుమ, అలాగే పసుపు తాడు, అలాగే అమ్మవారి ఫోటో అదంతా కూడా కవర్లో అయితే వేసేసి ఇస్తారు. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. దీని యొక్క కంటిన్యూషన్ వ్లాగ్ అదంతా కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియో అదంతా కూడా అరుణాచలం వెళ్ళామండి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అవన్నీ కూడా చేసాము. సో టెంపుల్ అదంతా కూడా దర్శనము అవన్నీ కూడా ఏ విధంగా జరిగినాయి అవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడతో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.